హాయ్ ఫ్రెండ్స్, ఎవరో తెలుసా?
<chuckles>
ఎన్ఈడిలో ఉంటారండి. My best friend లలిత గారు. తక్కువ కాలం పరిచయం అయింది, కానీ ఎన్నో సంవత్సరాల నుంచి పరిచయం ఉన్నట్టు మేమిద్దరం చాలా క్లోజ్ అయ్యాం.
అంతే.
అలా ఫీల్ అవుతున్నాం కూడా, హ్యాపీగా ఫీల్ అవుతున్నాం రోజు.
అంతే. అవును.
ఎన్ఈడి నుంచి పాపం చూడడానికి వచ్చారండి.
నాకు ఏ డౌట్ ఉన్నా సరే మణిగారు ఎంత టెన్షన్‌లో ఉన్నా నాకు వెంటనే రిప్లై ఇస్తారండి. అసలు ఎంత ఓపికగా ఇస్తారంటే అసలు చాలా ఆశ్చర్యం వేస్తది. ఏ డౌట్ ఉన్నా సరేనా విసుక్కోకుండా చెప్తారు.
అయ్యో,
నిజంగా అండి. అనుకుండా ఆ!
అందరూ మొక్కలు పెంచాలి, అందరూ డెవలప్ అవ్వాలని నా ఆశ అందరికీ.
అదే. అదే.
ఇదిగోండి మీరు అడిగిన విత్తనాలు కూడా.
Okay. Okay. Thank you. Thank you.
ఇదిగోండి విత్తనాలు అన్ని రకాలు ఉన్నాయి.
ఆ!
నేను తోటకూర విడిగా వేరే పెడతానండి. ఇందులో చిన్నది కదా కలిసిపోద్ది.
ఆ! అవును. కలిసిపోతాయి. అవును.
అనేసి పత్రం అన్ని రకాలు పెట్టాను.
హ్మ్. ఓకే.
ఇదిగోండి సీడ్స్
మళ్ళీ అసలు ఇది ఒరిజినల్‌లా లేదండి. ప్లాస్టిక్ లాగే ఉందసలు.
ఉందంటారు.
అసలు పట్టుకున్నా సరే కదలట్లేదు చూసారా?
ఇక ఆకలి వస్తుందండి, ప్లాస్టిక్ కాదు.
ఆకులొస్తున్నాయి కానీ ప్లాస్టిక్ కాదంట.
ఆకలి వస్తున్నాయి, ప్లాస్టిక్ కాదు.
కానీ ఇది కూడా చూసారా ప్లాస్టిక్ లాగే ఉంది. ఆకు కూడాను అసలు గట్టిగా ఉంది.
అదే గట్టిగా ఉంది.
అబ్బబ్బా!
ఇక్కడ కూడా ఎల్లో వేస్తుంది మధ్యలో.
చాలా బావుందండి.
ఎల్లో చూసారా?
యెల్లోవా ఇందులోని?
ఇది ఎల్లో అండి, ఇంకా రేపు వస్తుంది.
ఆహా! రావాలి ఇంకా అయితే.
ఇదిగోండి ఎల్లో ఫ్లవర్.
ఓకే.
ఇవన్నీ ఒకటే ఒక కలర్స్ అండి ఇవి ఇలాగ.
ఓకే. కలర్స్ కానీ చాలా బావుందండి.
మొగ్గలు పెట్టాను కదా మొన్న.
ఇలాగే వస్తుందా అది కూడా?
ఎల్లో ముద్దగా కానీ చిన్న పువ్వు వస్తుంది, ఇంత లావు రాదు.
ఆహా!
ఇది వైట్ ఒకటి, పింక్ ఒకటి, రెడ్ ఒకటి ఇలాగ వస్తాయి.
ఆహా! ఈ మధ్యలో ఉన్నది విత్తనం అవుతుందండి?
విత్తనం అవుతుందండి ఇది ఇలాగ.
ఓకే.
విత్తనంతో ప్రాపగేట్ చేసింది అలా చివరిది.
చివర చేసారా?
మొన్న మొగ్గలు చూపించాను కదా, అది కూడా పువ్వులు వచ్చి రాలిపోయాయి.
ఆహాహా! ఓకే. ఓకే.
బాగున్నాయి, ఉంటుందండి 4 రోజులు ఉంటుంది.
చాలా. హ్మ్.
రెక్క రెక్క లక్ష్మీ గారు శుక్రవారం ఈ రెండు పెట్టివచ్చు.
ఆ! పెట్టేయొచ్చు చక్కగా శ్రావణ మాసం మంచిగొచ్చింది.
శ్రావణ మాసం ఈ రెండు పువ్వులు లక్ష్మీదేవికి అటోటి ఇటోటి పెట్టి మధ్యలో లక్ష్మీదేవిని పెడితే ఎంత బాగుంటుందో.
ఆ! చూడండి ఎంత బావున్నాయి. పెడితే చాలా బావుంటది. రేపు చేసుకోండి చక్కగా ఇది పెట్టుకునే వరకైనా సరేను.
రెండు పెట్టేసుకుంటాం.
అలాగా అందం చూస్తారు కదా! దీని అందం ఎన్ని రోజులున్నా.
అందరూ చూస్తారు, అందరూ పెట్టివచ్చు లక్ష్మీదేవికి.
ఆ! పెట్టే చక్కగా లక్కీగా పెట్టు.